CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
So అందుకని ఆ బాధ్యత నాకు అప్పచెప్తాడు. అది లేకుండా చేయలేదా, అది లేకుండా మామూలు సౌండ్ బాగోలేదా, లేకపోతే అది హిట్ అవ్వలేదా అన్న దానికి దీనికి సంబంధం ఏం లేదు. It's an additional quality for sound.
But ఎందుకు మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ బాహుబలికి వచ్చారు? మధ్యలో సినిమాలు ఎందుకు చేయలేదు మీరు?
మధ్యలో చిన్న నేను వేరే ఒక పర్సనల్ డిస్టర్బెన్స్లో నేను ఉన్నందువల్ల నేను సరిగ్గా సినిమాల పట్ల నేను ఎక్కువ అంటే ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ మీద సౌండ్ సూపర్విజన్ మీద దానికి చాలా ఫోకస్ అవసరం అండి.
ఓకే.
ఆ సౌండ్ డిజైనింగ్ అన్నది పక్కా 24 అవర్స్ ఎప్పుడు నిద్రపోతామో తెలియదు. పూర్తి అంటే huge dB level sound levels of ఆ మ్యూజిక్ని మనం వినటం జరుగుతూ ఉంటుంది. Sound effects and dialogues music దానికి డే అండ్ నైట్ కృషి చేస్తూ ఉంటాం.
okay.
అంత దానికి విపరీతంగా కాన్సన్ట్రేట్ చేయాలి, ఫోకస్ చేయాలి. అప్పుడు నేను ఆ స్టేజ్లో లేను, అందుకని కొన్ని సినిమాలు నేను చేయడం జరగలేదండి. నేను చేసినవి Simhadri, Chatrapathi, Sye, Magadheera, Baahubali part 1 and part 2 నేను చేయడం జరిగిందండి.
ఏదో సినిమా వదిలేసుకొని దీనికి బాహుబలి చేసినట్టున్నారు.
వదులుకోలేదండి, వదిలేసుకుందాం అని అనుకున్నాను. కళ్యాణ వైభోగమే సినిమా నేను మ్యూజిక్ చేస్తున్నానండి. అప్పటికి 4 పాటలు అయిపోయినాయి, ఇంకా 2 పాటలు బ్యాలెన్స్ ఉన్నాయండి. ఆ టైంలో నేను <coughs> బాహుబలి 1 సౌండ్ మిక్సింగ్లో లాక్ అయిపోయానండి తెలియకుండా.
ఓకే.
<clears throat> సో నేను రెండాట్లకి న్యాయం చేయలేకపోతున్నాను, ఆ ట్యూన్ కంపోజింగ్ సరిగ్గా రావట్లేదండి. ఎలా ఎలా నాలో నేనే మదనపడి నా వల్ల వాళ్ళు ఏమంటారు ఇబ్బంది పడకూడదని చెప్పి రాజమౌళి ఒక రోజు అడిగి నేను రాజమౌళి కూడా చెప్పలేదండి నేను. సో నేను హైదరాబాద్ మళ్ళీ వచ్చి బాంబే నుంచి వివేక్ గారు, వివేక్ కూచిపట్ల గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండి ఆ సినిమాకి. ఆయన చాలా క్లోజ్ అసోసియేట్ అండి, ఆయన చాలా ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలాగా చేయలేకపోతున్నానండి, అది ఇంకా 20 days పట్టేస్తుంది, అది అయ్యేసరికి మన సినిమా లేట్ అయిపోద్ది, మీరు వేరే మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకోండి సార్, నేను నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను, 2 పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోరు ఎవరితోటన్నా చేయించండి సార్, నేను అది కంప్లీట్ చేసుకుని వస్తానండి, సారీ అండి అని చెప్తే ఆయన నా మీద ఉన్న అభిమానంతో రెస్పెక్ట్ తోటి అసలు ఒప్పుకోలేదండి. ఈ సినిమా ఎంత డిలే అయినా మీకు ఒకవేళ డిలే అయిపోయినా మీరే దీన్ని కంప్లీట్ చేయాలండి, మీరే దీనికి మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పారు. తర్వాత నేను అది ఇది ఈక్వల్గా నేను ప్రాపర్గా కంప్లీట్ చేయడం జరిగిందండి. That's one, అది కరెక్ట్ ఏమనాలంటే అది నిజమైన సాక్రిఫైస్ అని చెప్పుకోవచ్చండి. నా ప్లేస్లో ఎవరన్నా ఉంటే అలా చేస్తారు, ఎందుకంటే సంవత్సరానికి ఒక సినిమా చేస్తాను నేను.
ఓకే.
సౌండ్ సూపర్విజన్ అన్నది అదొక అప్పుడప్పుడు వచ్చి అడిషనల్ జాబ్ అంతే. నా మెయిన్ కెరీర్ వచ్చి నా మ్యూజిక్ డైరెక్షన్. అటువంటి సినిమాని కూడా వదులుకోవడానికి నేను హెసిటేట్ చేయలేదండి రాజమౌళి కోసం. It's because of him. నాకు రాజమౌళి అంటే చాలా ఇష్టం.
యా. మళ్ళీ మీ ఫ్యామిలీ విషయానికి వస్తే సినిమా ఇండస్ట్రీ అంటేనే అంటే భయపడే పరిస్థితి మీ ఇంట్లో ఉందని, అంటే మీ వైఫ్ ఉమా గారికి, అంటే సినిమా ఇండస్ట్రీ అంటే మీరు ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ చూస్తే ఆవిడకి చాలా భయం అని, అంటే వాళ్ళ మీ అబ్బాయిని కూడా ఇండస్ట్రీకి పంపించే ఉద్దేశం కూడా లేదు, అలాంటి ధైర్యం కూడా సరిపోయే పరిస్థితిలో లేదు ఆవిడకని. ఎందుకు అలా, ఎందుకు అంత భయపెట్టారు?
యా, భయపెట్టడం కాదండి, అంటే స్ట్రగుల్స్ చూసింది కదండి. పెళ్ళైన కాడ నుంచి 14 ఇయర్స్లో నేను సాధించింది ఏంటి, లేకపోతే నా అవకాశాలు ఏమొచ్చినాయి, మనం వెళ్ళి అడిగిన మన స్ట్రగుల్స్ అన్నీ చూసి కళ్ళతో చూసినందువల్ల, తను ఎక్స్పీరియన్స్ చేసినందువల్ల సినిమా ఇండస్ట్రీ అంటే ఒక భయం ఏర్పడిందండి తనకి. ఏదో దీనికన్నా ఒక వెళ్ళి ఒక ఉద్యోగం చేసుకుంటే నెలకి ఇంత సెక్యూరిటీగా ఒక అమౌంట్ వస్తూ ఉంటుంది, అది ఎక్కువ తక్కువ అనేం కాదు, అది లక్ మీద ఆధారపడలేదు, ఇది కేవలం అదృష్టం మీద ఎక్కువ ఆధారపడి ఉంది, మన వర్క్ మీద మన టాలెంట్ మీద కాదు అని తనకి అర్థమైందండి. సో అటువంటి పరిస్థితిలో మయూర్ని చూడాలని తను అనుకోవట్లేదండి.
ఓకే.
సో మయూర్ బాగా చదువుకుంటే బాగా స్థిరపడతాడు కదా, ఇటువంటి ఇబ్బందులు ఉండవు కదా అని తన అభిప్రాయం అండి. రేపొద్దున ఒకవేళ నేను మంచి స్థితికి వెళ్ళినా సరే, అంటే one of the top most music డైరెక్టర్స్గా పేరు వచ్చినా సరే, తనకు ఆ భయం పోదు. తనే కాదండి, నాకు కూడా మయూర్ ఆ సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి నేను ఇష్టపడినండి. డెస్టినీ ఏదైతే ఉందో అది మనం మార్చలేము కానండి, బట్ రైట్ now మా ఇద్దరి యొక్క అభిప్రాయం అదండి. ఆవిడ బాగా చదువుకోవాలి, చదువుకుని స్థిరపడాలి అని, నాలా ఉండకూడదు లైఫ్ అని.
అంటే చాలామంది ఇలాగే ఆలోచిస్తుంటారు. అంటే ఏంటంటే ఎలా చెప్పను, అంటే మీది అలా అయింది కాబట్టి ఏమో చెప్పలేం కదా, వాళ్ళు ఇప్పుడు రివర్స్ ఉండొచ్చుగా.
నేను అదే అంటున్నానండి. యా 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 అందరి లైఫ్స్ అలా ఉండవని నేను అంటున్నాను కదండి ఇప్పుడు. బట్ సినిమా ఫీల్డ్లో మీరు చూస్తే సక్సెస్ రేటు 20% ఉంటుందండి. 80% అందరూ కూడా వచ్చి ఇరుక్కుపోయిన వాళ్ళు, వెనక్కి వెళ్ళలేక, కిందకి పైకి వెళ్ళలేక, అవకాశాలు లేక, అవకాశం కోసం ప్రయత్నిస్తూ హ్యూమిలేషన్స్ భరిస్తూ అలాగా ముందు వెనక్కి వెళ్ళక కొట్టుమిట్టాడుతూ అలాగా మగ్గిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరికంటికి కనపడరు. ఆ సక్సెస్ అయిన నలుగురు ఐదుగురే వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారండి. ఆ సక్సెస్
అలా చూసినా కూడా మీరు అనుకుంటారా ఇప్పుడు ఆలోచిస్తే, సపోజ్ మీరు జాబ్ చేసి ఉండి ఉంటే కనుక ఇది పక్కన పెట్టేసి, ఇప్పుడు సపోజ్ మీరు ఇప్పటివరకు చేసిన సినిమాల్లో 1 కోటి రూపాయలు సంపాదించారు అనుకుందాం, జాబ్ చేసి ఉంటే ఈ కోటి రూపాయలు సంపాదించే వల్ల?
అనుకున్నాను. డబ్బే కాదు కదండి, నేను చెప్పాను కదా, ప్లెజర్ అన్నది not through money అని ఎప్పుడూ చెప్పట్లేదండి.
Okay okay okay
security అంటే మనసుకి ఏమంటారు, అభయం అంటారు చూసారండి, భరోసా.
okay okay okay.
Job అన్నది ఒక భరోసా అండి. జాబ్ కంటిన్యూస్గా ఉండాలని రూల్ లేదు, దానికుండి కష్ట నష్టాలు దానికుంటాయండి. బట్ ఇది కేవలం ఎక్కువ నాకనే కదండి, చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారండి. టాప్లో ఉన్న వాళ్ళు కూడా <clears throat> ఎప్పటికప్పుడు ఇన్సెక్యూరిటీ భయపడుతూ ఉంటాం. ఈ సినిమా ఫ్లాప్ అయిపోతే నెక్స్ట్ ఏంటి, మన లైఫ్ ఏంటి. ఒక్క సినిమా ఫ్లాప్ అయిపోతే ఎక్కువ రోజులు గ్యాప్ ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా ఉన్నారండి దీంట్లో. సో అటువంటి లైఫ్ కన్నా అది బెటర్ కదా అని సేఫ్టీ అని అంతే అండి. కొంచెం దీనికన్నా అది ఖచ్చితంగా బెటర్. అంత డబ్బు రాకపోవచ్చు, ఇంత ఫేమ్ రాకపోవచ్చు, ఇంత గ్లోరీ ఉండకపోవచ్చు, బట్ స్టిల్ సెక్యూరిటీ ఉంటుంది అని నా నమ్మకం అంతే.
Yeah yeah.
ఇప్పుడు అంటే మీ ఫ్యామిలీలో రాజమౌళి గారి పిల్లలు కావచ్చు, కీరవాణి గారి పిల్లలు, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ ఉంటారు కదా, వాళ్ళలో మీ అబ్బాయి పరిస్థితి ఎలా ఉంటుంది? అంటే అందరితో మింగిల్ అవుతారా, లేకపోతే ప్రొఫెషనల్గా ఎలాంటి ఇది వస్తుంటుంది, ఎలా కంపారిజన్ లాంటివి వస్తుంటాయి వాళ్ళలో వాళ్ళకి?
కంపాషన్ ఏం లేదండి, వాళ్ళందరూ మా అన్నయ్య పిల్లలు అంతా కూడా బాగా ఎదిగిపోయారండి.
ఓకే, ఏజ్
టీనేజ్ దాటేసి ఉన్నవాళ్ళు. మా అబ్బాయి చాలా చిన్నోడు వాళ్ళతోటి ఏజ్ దృష్ట్యా.
ఓకే ఓకే
సో చిన్నపిల్లడి కింద ట్రీట్ చేస్తారు, ముద్దు చేస్తారండి బాగాను. వాళ్ళందరూ ఎక్కడైనా ఈవెంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్లో కలిసినప్పుడు చాలా బాగుంటుంది, చాలా బాగా మింగిల్ అవుతాడండి మయూర్. వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారండి. సో ఏజ్ డిఫరెన్స్ చాలా ఎక్కువ అండి. సో అందరికన్నా బాగా చిన్నోడు మయూర్.
ఓకే ఓకే. రాజమౌళి గారు ఇప్పుడంటే ఓకే, ఇప్పుడు స్టార్ డైరెక్టర్. మీరు బిగినింగ్ స్టేజ్లో ఆయన ఇంకా డైరెక్టర్ కానప్పుడు లేకపోతే సీరియల్స్ డైరెక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, స్వప్న ఇంటర్వ్యూలో చెప్పారు, అదేంటి బాక్సులు కట్టిస్తానే అన్నయ్యకి మీరు ఇద్దరు క్యారేజీలు కట్టుకుని వెళ్ళేవారు అని చెప్పేసి.
అవునండి అవునండి.
అప్పుడు ఎప్పుడు ఎలా ఉండేది ఆయన డైరెక్టర్ కాకుండా మీ రిలేషన్ ఎలా ఉండేది? ఓకే, ఆ ఇన్సిడెంట్ కాకుండా
లేదండి, అప్పుడు ఇంకా ఆడు డైరెక్టర్ అవుదాని కూడా అప్పుడు తను అనుకోలేదండి. This was very long back అండి.
అంటే అప్పుడు మీ యొక్క రిలేషన్ ఎలా ఉండేది?
చాలా అద్భుతం అండి అసలు. రాజమౌళి నేను ఎప్పటికీ కూడా థిక్ ఫ్రెండ్స్ అండి, రాదర్ దెన్ బ్రదర్స్. విపరీతమైన ఫ్రెండ్, విపరీతమైన ఫ్రెండ్షిప్ అండి. నా గురించి వాడికి, ఆడి గురించి నాకు తెలియని విషయం ఈ రోజుకి అంటే ఏమీ ఉండదండి. Then let it be anything. విపరీతమైన ట్రాన్స్పరెన్సీ, విపరీతమైన మిర్రర్ ఇమేజ్ అని చెప్పచ్చండి. తన తాలూకా నా తాలూకా తనకి తెలియని విషయం అంటూ ఇప్పుడు దాకా అసలు ఉండదండి, ఉండబోదు కూడా. సో ఆ రెస్పెక్ట్ ఎప్పుడు ఉంటుందండి. విపరీతమైన క్లోజ్నెస్ అండి అప్పటి నుంచి కూడా, అది చాలా ఇష్టం.
మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా సరదా ఇన్సిడెంట్స్ స్టార్ డైరెక్టర్ కాకముందు?
సరదా అంటే ఎలా చెప్తామండి, ఇష్టం అండి. అంటే కలిసి ఏదైనా నేను లేకపోతే అంటే ఎక్కువ నా గురించి ఎక్కువ ఆలోచించేవాడండి. నా సాంగత్యం ఎక్కువ ఇష్టం రాజమౌళికి. కలిసే సినిమాలకి వెళ్ళేవాళ్ళం, కలిసి ట్రావెల్, కలిసి ఎదిగాం. ఎక్కువ ప్రేమమయం, ఎక్కువ ఇష్టం, ప్రేమ, ఎక్కువ ఆప్యాయత, ఒకరి పట్ల ఒకరికి అనురాగం, విపరీతమైన friendship, friends as a friends. So ఇటువంటి రిలేషన్షిప్ ఎక్కువ ఉండే రాజమౌళితోటి. రాజమౌళితోటి బిట్టర్ థింగ్ అన్నది నాకు అసలు భూతార్థంలో పెట్టి వెతికి నాకు కనపడదండి. బిట్టర్ ఎక్స్పీరియన్స్ అంటే అలా అనని కాదండి, ఇన్ జనరల్ చెప్తున్నాను నేను.
లేదు, అందుకే సరదా.
సో అలా ప్రతిదీ సరదాగా సాగిపోయిందండి life. It was very very most lovable.
ఎప్పుడైనా లోన్లీగా మీరిద్దరు స్పెండ్ చేస్తుంటారా? ఎలా మీరిద్దరే?
లేదండి, ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళు పెళ్ళి అయిపోయినాయి. తను తన సినిమా తన జీవితం అంటే, సినిమా అంటే విపరీతం పిచ్చి, సినిమా తప్ప వేరే ఆలోచన ఉంటుందని నేను అనుకోనండి, అసలు ఉండదు. సినిమా గురించి ఆలోచిస్తాడా, అది ఎంత బాగా రావాలని, దానికి ఎవరు హెల్ప్ తీసుకోవాలి, ఎవరిని పెట్టుకుంటే ఆడి సినిమా ఇంకా బాగా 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 కనపడుతుందని ఆలోచన దృక్పథం ఎక్కువ అండి ఇప్పుడు కూడా. సో తిరిగి దొరికితే ఎప్పుడైనా సరదాగా ఆ సినిమా ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం తప్పండి. ఇంతకుముందు లాంటి ఆ లీజర్నెస్ కూడా యాక్చువల్గా లేదండి. ఉంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, తన పర్సనల్ ఫ్యామిలీ తనకు ఒకటి ఉంది. సో ఆ మూమెంట్స్ ఇప్పుడు కొంచెం తక్కువ కానీ, బట్ that ఎప్పుడైనా అది కుదిరినప్పుడు చాలా బాగుంటుందండి కలిసి.
ఆయన ఇప్పటికీ చాలా సింపుల్గా ఉంటారని, ఇప్పటికీ ఐటెంలో తిరుగుతారని మీరే సందర్భంగా చెప్పినట్టు అంత సింపుల్
యా, డబ్బు గ్లోరీ ఇవన్నీ వాడికి అసలు ఏమాత్రం కళ్ళకి నెత్తికి ఎక్కలేదండి. ఇప్పటికీ అదే సింప్లిసిటీ మా అందరిలోనూ ఉందండి. ఆ సింపుల్ అన్నయ్య పెద్దన్న కూడా అంతే అండి. ఇప్పుడు గబుకుని ఆటో ఎక్కాలంటే ఆటో ఎక్కేస్తారు. రాజమౌళి ఇంకా ఐటెన్లో తిరుగుతూ ఉంటాడు, నార్మల్ చెప్పులు, ఆర్భాటాలు అదేం లేదండి. మామూలు ఫ్లాట్, మేము ఉండే ఫ్లాట్లోనే ఉంటున్నాడు.
అవును.
బయట.